గడప గడపకు ప్రచారంలో భాగంగా దూపల్లి దండిగుట్ట గ్రామాలలో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రచారంలో జనాలతో కలుస్తూ ఉంటే జనాలు ఎంతో సంతోషంగా ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వచ్చినాక కరెంటు బిల్లు మాఫీ, బస్సులో ప్రయాణం మాఫీ, మళ్ళీ ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు దాదాపు ఏవైతే మాటలు ఇచ్చి మనం హామీ ఇచ్చినామో అందులో 4 కార్యక్రమాలు పూర్తి చేసి ఉన్నాము. ఇంకా 2 ఉన్నాయి, అవి కూడా 15th August లోపల చేస్తానని చెప్పి మన నాయకుడు ముఖ్యమంత్రి ప్రమాణం చేయటం జరిగింది. అదేవిధంగా కేంద్రానికి సంబంధించి ఈరోజు ఎన్నికలు జరగబోతున్న 13వ తేదీన కేంద్రంలో మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తాము అనే కార్యక్రమం గ్యారంటీ కార్డు రూపాన మేము ప్రజల వద్దకు తీసుకెళ్ళినప్పుడు ప్రజలు ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే 18 లక్షల కోట్ల రూపాయలు మోడీ గారు పెద్ద మనుషులకు మాఫీ చేసినన్ని పైసలు మా రాహుల్ గాంధీ పేదవాళ్లకు కూడా 18 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తానని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. విన్నప్పుడు ప్రజలు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మీరు చూడండి, గ్రామాలలో ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓటేస్తామని ప్రజలు స్వతంత్రంగా వచ్చి ప్రమాణాలు చేస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలు ఖచ్చితంగా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అవుతారు. మేము ఇచ్చిన మాటలన్నీ గతంలో 2004లో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడ్డప్పుడు ఈ ప్రాంతానికి సాగునీరు విషయం కానీ, తాగునీటి విషయంలో కానీ, పేదలకు ఇండ్ల విషయంలో కానీ, ప్లాట్ల పంపిణీ విషయంలో కానీ, ఆనాడు పెన్షన్ విషయంలో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి పేదవాడి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు పుట్టేటట్టు ఏదైతే చేసినామో అదే మళ్ళీ రిపీట్ అయ్యి ఈరోజు 2024 ఆనాడు 2004లో జరిగిన కార్యక్రమమే రేపు 2024లో కూడా రాహుల్ గాంధీ ప్రధానిగా అయి దేశంలో పేదవాళ్ళ కష్టాలన్నీ తీరే కార్యక్రమం జరుగుతుందని మీ ద్వారా మాటిస్తూ మీరందరూ కూడా మీ మాధ్యమాల ద్వారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టు ఈ కార్యక్రమాలు తీసుకెళ్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మా నాయకులకు సంబంధించి 2 లక్షల వరకు ఒక రూపాయి కూడా మీరు కట్టకుండా టోటల్ లోన్లు మాఫ్ చేసేసి మళ్ళా మీకు కొత్త లోన్లు ఇప్పించే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఖచ్చితంగా మేము అండగా ఉండాలి. మీ కష్టాలకు మేము పంచుకోవాలి, మీ కష్టాలు ఉన్న దగ్గరికి మేము వచ్చి దాని పరిష్కారం లెంకాలి. అంటే మీరందరూ మాకు అండగా ఉంటేనే కదా ఇవన్నీ చేయనీకి.
అండగా ఉండాలంటే చేతి గుర్తుకు ఓటే.
మాఫీ సంగతి అయింది. మళ్ళా మీ పిల్లలకు 30 లక్షల జాబులు కేంద్ర ప్రభుత్వంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాగానే ఒక్కటేసారి ప్రతి జాబ్ చేసినోడికి 1,00,000 రూపాయల జీతం తక్కువ కాకుండా ఇచ్చే భరోసా మనం ఇస్తున్నాము. రేపు ఎలక్షన్ అయినాక 3,500 ఇండ్లు మన బోధనకు శాంక్షన్ అయినాయి. ఆ ప్రకారం గ్రామాల వారీగా దూపల్లి గ్రామానికి ఎంత మందికి అయితే ఇండ్లు కావాలో మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
కాంగ్రెస్ ఉన్నప్పుడు మీ దగ్గర 40-50 మందికి పొలాలు ఇచ్చినాం. దాదాపు 100, 60 ఎకరం, మనిషికి ఎకరం ఇచ్చినాం. ప్లాట్లు. అరే, ఎవరికైనా కానీ ఈ గుట్టకు భూమి ఇచ్చిర్రు, ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇచ్చిర్రు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టించినాము.
మీకు జాగా ఉంది కాబట్టి.
అయితే 3013వ తారీఖు కాగానే మీ ఊర్లో గ్రామ సభ పెడతాము. గ్రామ సభలో పెట్టి ఎవరైతే పేదవాళ్ళు ఇండ్లు కట్టుకునే స్తోమత లేని వాళ్ళకే శాంక్షన్ చేస్తాం. పెద్ద మనుషులకు శాంక్షన్ చేయము, పైసలు ఉన్న వాళ్ళకి శాంక్షన్ చేయము. ఇంకా మీరందరూ దయచేసి రేపు 13వ తారీఖున జరిగే ఎన్నికలలో ఎలక్షన్ రోజు కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు వెయ్యుర్రి. ఖచ్చితంగా మీ ప్రతి పని చేసే బాధ్యత మాది. చేతు గుర్తుకు మళ్ళొక్కసారి ఓట్లేసి మీరు మా బలం అయితే 5 సంవత్సరాలు మీకు జీతగాళ్ళ లెక్క పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు మా కష్టం చూసి ఒక్క రోజు 13వ తారీఖు రోజు మీరు మాకు చేతు గుర్తు మీద ఓటేసేస్తే 5 సంవత్సరాలు మాకు నిలబెట్టి పని అడుగుర్రి మీరు. కాదు కాదు, ఖచ్చితంగా మీ ఊరికి వచ్చి మాట ఇస్తున్నాము. ఇండ్ల సమస్య కానీ, పెన్షన్ సమస్య కానీ, మీ ఇండ్లలో ఇంకా కరెంట్ సమస్య కానీ, ఇప్పుడు ఒక మనిషి నీళ్ళు వస్తలేవు అన్నాడు, ఈ సమస్యలన్నీ తీర్చే బాధ్యత మాది.